Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ప్రభాస్ గారిది salaar మూవీ ఉంది కదా, సో salaar మూవీకి సంబంధించిన యాక్షన్ ట్రైలర్ అయితే వచ్చేసింది బై. సో నేను చూసే టైంకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓన్లీ ఫిఫ్టీ నైన్ మినిట్స్ అయింది, అప్పుడే one lakh seventy four thousand views అంటే ఒక లక్ష డెబ్బై ఐదు డెబ్బై నాలుగు వేల వ్యూస్ అయితే వచ్చేసినాయి అప్పుడే గంట లోపల. సో చూద్దాము. స్టార్ట్ చేసే ముందు ఏంటంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే బై, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్గా ఇస్తున్నా. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా అవసరం లేదు, జస్ట్ ఒక థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయితే వన్ థౌసండ్కి వెళ్ళిపోతారు. సపోర్ట్ చేయండి బై. అండ్ ట్రైలర్కి వెళ్ళిపోదాము. సో ఇక్కడ మెయిన్ ట్రైలర్ ఓపెన్ చేయగానే నాకైతే మంచిగా కనిపించింది ఏంటంటే అది ఫైట్ సీన్స్ ఉన్నాయి. అంటే ఒక మందల ఎట్లయితే ఫైట్స్ ఉంటుందో దాంట్లో ఆ టైంలోనే మన చిన్న ఉన్నప్పుడు ప్రభాస్ అది కరెంట్ వైర్లను పట్టుకున్నట్టు చూపిస్తారన్నమాట. సో అక్కడికి ఫోర్టీన్ సెకండ్స్ అయిపోతే టైటిల్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఒక ట్రైబ్స్ తర్వాత పర్షియన్స్ గురించి కూడా కొంచెం హింట్స్ ఇచ్చారు. సో కొంచెం కాన్సర్న్ అవుతుందో పర్షియన్స్ సంబంధించి కొంచెం రిలేటెడ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎట్లయితే పవర్ గురించి దాని గురించి చెప్తారనేసి అయితే ఉందన్నమాట. మెకానిక్ చేస్తున్నట్టు, ట్రక్లకు అడ్డంగా వచ్చినట్టు, లారీలకు అడ్డంగా వచ్చినట్టు, ఎందుకు వచ్చిన సారీ భయ్యా నేను ఇంటికి వెళ్తా అని మంచిగా చూపించింది. ఒక ఇన్నోసెంట్ లుక్ లాగా, జెన్యున్ లాగా ఇలా ప్రభాస్ లుక్ అయితే బాగా అనిపించింది. దాని తర్వాత జెన్యున్ లుక్ గురించి పోయి రాకెట్ లాంచర్ బాంబ్ బ్లాస్ట్లు అయిపోయినాయి. తర్వాత ఇది సిగరెట్ తీసి ఇట్లా చేయడము, తర్వాత హ్యాండ్ ప్రింట్ చేయడము, అలాంటి సిచ్యువేషన్స్ వెంటనే మాస్ యాక్షన్ ఫైట్స్, తర్వాత కొన్ని సీన్స్ మనకి ట్రైలర్ల షార్ట్స్ అండ్ టీజర్ల కొన్ని హింట్స్ ఇచ్చారు కదా, అలాంటి షార్ట్స్ కూడా చూపించారు అన్నమాట. కానీ పర్లేదు. అండ్ రెండు మూడు షార్ట్స్ అయితే మనకి అందరికి తెలిసిందే, టీజర్లకి నుంచి వచ్చినాయి, కొన్ని ట్రైలర్లు ఉన్నాయి అనమాట. యాక్షన్ ఫైట్ సీన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్ నుంచి చూపించారు అన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రభాస్కి సంబంధించిన యాక్షన్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో పర్ఫెక్ట్ చూపించారు. దాని తర్వాత మనం గన్ ఫైరింగ్ చేస్తాడు ఇదే కదా అని చూపిస్తాడు. ఆ సిచ్యువేషన్స్లో వెంటనే శృతి హాసన్కి ఒక అతను చెప్తున్నా అనమాట, ఈ స్టోరీ ఇట్లుంటుంది అనేసి. షాక్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక మందుందా అని అడుగుతుంది. అసలు ఈమె క్యారెక్టర్ ఏందా అనేసి అయితే అర్థమైతలే. కానీ సేమ్ కేజీఎఫ్లో ఎలా అయితే చూపి ఎట్లా అయితే ఒకటి కథ చెప్తున్నట్టు చెప్తారో దీంట్లో కూడా సేమ్ అదే విధంగా చెప్తారు అనమాట ఒక శృతి హాసన్కి. సో మెయిన్ ఏంటంటే కాన్సర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం పోతుందా అన్నట్టయితే తెలుస్తుంది. తర్వాత ఇంతే కదా అన్నట్టు అంటారు. ఇక్కడ ఒక ఫీమేల్ క్యారెక్టర్ని అయితే ఇలా డైలాగ్స్ పెట్టారన్నమాట. పాత ట్రైలర్స్ కానీ టీజర్లు కానీ ఫీమేల్ క్యారెక్టర్ కొన్ని డైలాగ్లో ఇలా డైలాగ్స్ పెట్టారు, ఆర్మీని పెట్టనేసి. అండ్ డైలాగ్స్ భారీగా ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ యాక్షన్స్ అవన్నీ కూడా చాలా మంచిగా అనిపించినాయి. మనం ఇంకో డైలాగ్ వేస్తాము, పృథ్వీరాజ్ కాదు లెక్క పెట్టుకోవడం కాదు, ఒక పిచ్చోని పంపించిన అని ఒక డైలాగ్ అయితే వేస్తారు. అండ్ ఇక్కడ ఇట్లా ఏమంటారు గొలుసులు పెట్టుకొని ఆ డైలాగ్స్ కానీ ఆ షార్ట్స్ కానీ పృథ్వీరాజ్ గారు ప్రభాస్ గారికి సంబంధించిన క్లోజ్ షార్ట్స్ ఇట్లా ఫైట్ ఫైట్ చేసిన షార్ట్స్ కానీ బాగున్నాయి. సో నాకు ఏమంటారు నీకు తెలుసా అంటే నాకు తెలుసా అని చిన్నగా ఉన్నప్పుడు క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో అది పెడతారు. సో ఇక్కడ salaar అనేసి మనకి టైటిల్ పడిపోతుంది అనమాట బై. మేము మల్టిపుల్ లాంగ్వేజెస్ వస్తున్నట్టు. తర్వాత లాంగ్ షాట్ పైనుంచి ఒక షార్ట్ వస్తుంది అండ్ దానికి ముడిపడి వేరే వాళ్ళ జీవితాలు ఉన్నాయనేసి మిగతా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ని అయితే చూపిస్తారు. తర్వాత ఎండింగ్లో మనకి చెప్తారు ఇద్దరు స్నేహితులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళు ఎట్లయితే శత్రువులాగా అయ్యారు అనేసి మనకి ఎండింగ్లో హింట్ కూడా ఇస్తారనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫ్రెండ్షిప్, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో పార్ట్ వన్ సీజ్ ఫైర్ చూసుకుంటే ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో ఎలా ఫ్రెండ్స్ యొక్క బాండింగ్ ఉంటుంది, ఎలా ఒకరికొకరు ఏమంటారు హెల్ప్ చేసుకుంటారు అనే దాని మీద సీజ్ ఫైర్ ఉంది. అలానే ఎలా శత్రువులు అయ్యారనేసి కూడా డైలాగ్ వస్తుంది అనమాట. సో పార్ట్ టూలోనే లేకపోతే పార్ట్ వన్లో ఎండింగ్లో ఎట్లయితే మనకు బాహుబలి వన్లో ఎండింగ్లో ట్విస్ట్ ఉంటుందో మోసం చేస్తాడు, సో పార్ట్ టూలో కూడా అదే ఎండింగ్ ట్విస్ట్ ఉంటుంది అన్నమాట. భయ్ చూద్దాము. పార్ట్ వన్లో ఎండింగ్ నాకైతే కన్ఫర్మ్ అయిపోయింది ఏంటంటే పార్ట్ వన్లో కంపల్సరీ మాత్రం మోసం ఉంటుంది, సేమ్ బాహుబలి వన్ లాగా. బాహుబలి టూలో మళ్ళీ కొడుకు ఏముంటాడు కానీ మన ప్రభాస్దే రిటర్న్ మళ్ళీ ఇంకొకసారి యాక్షన్ ఫ్యాక్టర్ ఉంటుంది సెకండ్ పార్ట్ కూడా చూద్దాము. దానికోసం అయితే ప్రస్తుతానికి అయితే నాకు నచ్చింది ఏంటంటే ఎలా అయితే మనము ప్రభాస్ని రెబల్ స్టార్ లాగా కొంచెం సాఫ్ట్గా హార్డ్గా ఉండేటట్టు కోరుకుంటారో ఫ్యాన్స్, అది బాగా అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా అవన్నీ కూడా బాగానే. దాని తర్వాత ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్ఫెక్ట్ ఉంది అండ్ ఎడిటింగ్ బాగా అనిపించింది నాకైతే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శృతి హాసన్ క్యారెక్టర్ చూసుకుంటే కొంచెం ఒక దిక్కు ఇన్నోసెంట్ లాగానే చూసుకుంటే ఒక డైలాగ్ ఉంది మందుందా అని. సో ఆమె క్యారెక్టర్ ఎలా చూపించగలుగుతారు అనేది మాత్రం మనము థియేటర్లో చూద్దాము. మోస్ట్ ఆఫ్ the కేసులో ఆమెకు ఎవరో కథ చెప్తున్నట్టయితే కనిపించింది. So maybe close to K G F స్టైల్లోనే ఉంది బై, కానీ కొంచెం కేజీఎఫ్ ప్లస్ బాహుబలిలా కొంచెం లుక్స్ అవి కనిపిస్తున్నాయి, బిట్రేలు ఫ్రెండ్షిప్ మోసం అంటే ఇట్లా చూద్దాం. థియేటర్స్లోకి వచ్చినాక సపరేట్ ఇంకో వీడియో చేస్తాను, దానికోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గరకున్నాము థౌసండ్ సబ్స్క్రైబర్స్ కోసం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నుంచే ఛానల్ గ్రోత్ అవుతుంది. అండ్ ఈ వీడియోకి అయితే నెక్స్ట్ అలా కలుసుకుందాం.